హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను ఒక best out of waste అండి, పనికిరాని వాటితో కూడా మనం ఏ విధంగా పనికొచ్చే విధంగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తున్నానండి. ఇది ఒక అట్టపెట్టె అండి. మీ ఇంట్లో ఏదో ఒక పెద్ద అట్టపెట్టె ఉంటాయి కదా, వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తున్నాను. ఇదైతే కనుక ఏసీ అట్టపెట్టె అండి. దీనికి నేను ఫస్ట్ వాల్ స్టిక్కర్ అంటిస్తున్నానండి. ఇది వుడ్ కలర్ వాల్ స్టిక్కర్. ఇది అంటించడం వల్ల మనకి మంచి ఒక వుడ్ ఫినిషింగ్, వుడ్ లుక్ వస్తుందండి దానికి. నేనైతే ఇది మీషోలో తీసుకున్నాను ఈ వాల్ స్టిక్కరు. దీని లింక్ కావాలంటే అడగండి. బాగుందండి, ఇది మంచిగా వుడ్ ఫినిషింగ్ వచ్చింది, మంచిగా ఉంది. ఫస్ట్ మనం బార్ కొలుచుకోవాలండి, అది ఎంత బార్ ఉందో ఆ బారుకు తగ్గట్టు ఆ ఉన్న బార్ కన్నా ఒక్క అరంగుళం ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనం అట్టపెట్టికి ఫ్రంట్ సైడు రెండు పక్కన అంటించానండి. నేను వెనక సైడ్ అంటిలేదు, పైన అంటిలేదు, అవసరం లేదండి. ఒక రోల్ తీసుకుంటే ముందల బాగా అలా ముందులకి రెండు పక్కలకి వచ్చింది. ఇప్పుడు ఆ విధంగా కట్ చేసుకున్న వాల్ స్టిక్కర్ని ఆ అట్టపెట్టి మీద పెట్టి మనం అంటించుకోవాలి. వెనకాల ఉన్న స్టిక్కర్ని నిదానంగా తీయాలి, మొత్తం ఒకేసారి తీయకూడదండి. కొంచెం కొంచెం తీసుకొని పైన ఈ విధంగా చేత్తో సాఫ్ట్గా అంటూ అంటించుకోవాలి. ఆ విధంగా అంటించుకోవడం వల్ల ముడతలు లేకుండా చక్కగా వస్తుంది. ఒకేసారి వెనకాల ఉన్న స్టిక్కర్ మొత్తాన్ని తీసేయకూడదండి, కొంచెం కొంచెం తీసుకుంటూ ఆ విధంగా లాగుతూ అంటించుకోవాలి. నేను ఫ్రంట్ సైడు సైడ్స్ని అంటించాను, టాప్ వైపు వెనక వైపు అంటిలేదు. ఇప్పుడైతే ఇక్కడ నేనేం చేశానంటే ట్రిక్ అన్నాను కదా, అదేనండి ఇది. ఒక స్టూల్ పెట్టాను ఫస్ట్ అడుగున. ఆ స్టూల్ పెట్టి దాని మీద నేను ఇప్పుడు ఈ అట్టపెట్టెని పెడుతున్నానండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనం ఆ అట్టపెట్టి పైన మనం ఒక బొమ్మలు కానీ ఫ్లవర్ వాజులు కానీ ఏమైనా బరువు పెట్టినప్పుడు అణిగిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చూసుకోవాలంటే ఆ స్టూలు అట్టపెట్టె పై భాగానికి టచ్ అయ్యేలాగా ఉండాలండి. గ్యాప్ ఉండకూడదు. గ్యాప్ ఉంది అంటే మనం ఏదైనా బరువు పెట్టినప్పుడు పై భాగం అణిగిపోతుంది. అందుకని గ్యాప్ లేకుండా చూసుకోండి. ఆ స్టూలు ఆ అట్టపెట్టె పై భాగం రెండు సమానంగా ఉన్నాయండి. నేను తీసుకున్నది హైట్ తక్కువైతే కనుక మీరు ఏదన్నా ఒక పిల్లో కానీ ఒక చిన్న పీట కానీ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పెట్టిన అట్టపెట్టె మీద నేను ఈ విధంగా ఆర్టిఫిషియల్ గ్రీన్ గ్రాస్ వేసుకున్నాను. దాని మీద అయితే బుద్ధుడి విగ్రహాన్ని పెట్టానండి. నేను కూడా కూర్చున్నాను, ఏం పర్వాలేదు, అది అడగను కూడా అడగలేదు. ఈ విధంగా చేయటం వల్ల మనం అది మనకి ఒక మంచి వుడ్ ఫినిషింగ్ లాగా ఒక వుడ్ స్టాండ్ లానే ఉంది, కానీ అది అట్టపెట్టలాగా లేదు. చాలా చాలా బాగుంది లుక్. బుద్ధుని పెట్టుకున్న తర్వాత నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. మీకు ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా చాలా బాగుందండి లుక్ అయితే కనుక. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక ఉంటాయి కదా అట్టపెట్టెలు, వాటితో ఈ విధంగా తయారు చేసి చూడండి. ఓకే అండి, thank you for watching. Video కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Like, share, subscribe.